హాయ్, హలో, నమస్తే, welcome back to చా my channel Thiripalu Chinni vlogs. నేను మీ తిరుమల. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన బిర్యానీ రెసిపీ ఒంగోలు స్టైల్ అయితే చేసి చూపించబోతున్నాను. ఇవి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మసాలాలు అన్నీ ఇంట్లో తయారు చేసుకొని ఈ బిర్యానీ టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మిక్సీ జార తీసుకొని హోల్ గరం మసాలా, చెక్క, మొగ్గ, ధనే, జీరా, అనాసా పువ్వు, ఇలాచి అన్నీ వేసుకొని గరం మసాలాను అయితే బిర్యానీ మసాలాను అయితే తయారు చేసుకోవాలి. ఇది ఇంట్లో చేసుకునే గరం మసాలా, బిర్యానీ మసాలా చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే చికెన్ని కడిగి బౌల్లోకి తీసుకొని ఉప్పు, పసుపు, కారం, మీరు ఎంత కారం అయితే తినగలరో అంత వేసుకోండి. బిర్యానీ అంటే స్పైసీగానే బాగుంటుంది కదా, మేమైతే కారంగానే తింటాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ముక్కకి ఉప్పు కారం పట్టే వరకు కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమ్మకాయ పిండుకోవాలి. అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా బిర్యానీ కుదురుతుందండి. నేను చూపించే విధంగా కలుపుకొని పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనం ఆనియన్స్ వేపుకున్న ఆయిల్ని అలాగే నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేను కలపటం ఇక్కడ అయిపోయింది. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో వన్ అవర్ ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని, నేనైతే రెండు కిలోల బిర్యానీ చేస్తున్నాను.
రెండు పెద్ద సెరవ తీసుకొని దాంట్లో బియ్యం వేసి బాగా కడిగి పక్కనైతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. తర్వాత సెరవ పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో ఉప్పు, హోల్ గరం మసాలా, కొంచెం నెయ్యి వేసుకొని అన్నం అయితే ఉడికించుకొని ఎయిటీ పర్సెంట్ ఉడికేలాగా చూసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ అయితే తీసుకొని గిన్నెలో వేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా వచ్చే వరకు స్ప్రెడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పొయ్యి మీద వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఈ ఎయిటీ పర్సెంట్ ఉడికించిన అన్నాన్ని చికెన్లో అయితే వేసుకోవాలి. వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని పైన కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని పెనం మీద పెనం అయితే ఉంచుకోవాలండి. పెనం వేడయ్యాక పొయ్యి మీద పెట్టి పైన అయితే బరువు ఉంచాలి. బరువు ఉంచి హాఫ్ అన్ అవర్ అయ్యాక మనం మూత తీసి చూస్తే బిర్యానీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది టేస్టు, కలర్ఫుల్గా చాలా ఎమ్మీగా, ముక్క కూడా చాలా బాగా ఉడికింది. అలాగే ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో బిర్యానీ ఇలా చేసుకొని తినండి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. బాయ్.